కిరాయి పోదామని బయలుదేరిన ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది. కరెక్ట్గా NFC దగ్గర ఆగిపోయింది, మొత్తం జామ్ అయిపోయింది. అటువైపు ఇటువైపు, అటువైపు నుంచి ఒక్కొక్క వెహికల్ వస్తుంది కానీ ఈ పోయే వెహికల్ అయితే మొత్తం జామ్ అయిపోయింది. జామ్ అయ్యి కూడా ఒక 15 నిమిషాలు అవుతుంది. ఇప్పుడైతే మెల్లగా స్టార్ట్ అయినాయి. ఏమైంది అబ్బా అనుకున్నా కానీ ఇక రోడ్ అయితే రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి కదా, వైట్ స్పీడ్ బ్రేకర్లు, మొత్తం ఇటు కూడా జామ్ అయిపోయింది. అటు ఆపుతురు ఇటు ఆపుతురు. రోడ్డు మధ్యలో స్పీడ్ బ్రేకర్ ఉంటుంది కదా, స్పీడ్ బ్రేకర్కు వైట్ పట్టీలు వేస్తున్నారు, పెయింట్ వేస్తున్నారు వైట్ది, అందుకే జామ్ అయిపోయింది. లేట్ అయింది లేట్ అయిందని చెప్పి అనుకుంటా వచ్చిన ఇక్కడికైతే లోడింగ్ పాయింట్కి అయితే వచ్చిన. చూస్తున్నారు కదా, ఇక ఈ రైట్ సైడ్లో ఉన్నది కంపెనీ, అదే కంపెనీలో లోడ్ అవుతుంది ఇప్పుడు. ఇక్కడనే పక్కకే అనమాట లోకల్ కిరాయి. అంత దూరం నుంచి తొందరగా పోదాం పోదాం అని వచ్చిన, ఇక్కడికి రాగానే వాన పెట్టిర్రు. ఇట్లనే ఉంటుంది. తొందరగా పోదామంటే రోడ్డు మీద పరిస్థితి అట్లుంటుంది. ఇక్కడికి వచ్చినాకనేమో ఒక 5 నిమిషాలు కూర్చున్నా అని చెప్పేసి అంటారు. ఏం చేయాలో అర్థం అవుతలేదు. కూర్చొని అయితే కూర్చున్నా. ఇక ఇప్పుడైతే పావుతక్కువ 3 అవుతుంది. ఇక మెటీరియల్ ఎప్పుడు రెడీ అవుతుందో ఎప్పుడు తీసుకొని పోతారో చూద్దాం.